దేశంలోని దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని బీజేపీ ఎస్సీ మోర్చా తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు అంబేద్కర్ ఆరోపించారు. బుధవారం మండల పరిధిలోని హిమాయత్ నగర్ గ్రామంలోని బీజేపీ కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు బంటు జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. భారతదేశంలో దళితులు ఆర్థికంగా అభివృద్ధి చెందారని, తమ ప్రభుత్వం రాగానే రిజర్వేషన్లు ఎత్తివేయడం జరుగుతుందని అమెరికాలో ఇటీవల కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెప్పిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పెద్దలు పార్లమెంట్ ఎన్నికల సమయంలో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని రిజర్వేషన్లను ఎత్తివేస్తారని భయంకరమైన ప్రకటన చేశారని ఆరోపించారు.
ఆరు
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఒడిదుడుకులను రిజర్వేషన్లు సక్రమంగా అమలు చేయకపోతూ ఇప్పటికి వరకు కూడా కొన్ని రాష్ట్రాలలో ఎక్కువ రిజర్వేషన్లు, మనము తమిళనాడు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమల్లో ఉంది. అదే కర్ణాటకలో చూసుకున్నట్టయితే డెబ్బై మూడు శాతం రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. నేను ఒకే ఒకే విషయం చెప్పదలుచుకున్నా, ఒకవేళ మీ ఎజెండా కాంగ్రెస్ పార్టీ ఎజెండా రాబోయే ఎన్నికలలో మీరు రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పి మీరు చెప్పి ఒకవేళ మీరు ఒక్కసారి ఎలక్షన్లోకి వచ్చి చూడండి, మీరు ఒక్క ఎంపీ సీటు కూడా గెలవరు ఈ దేశంలో అని చెప్పి మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశంలో ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. ఈ రిజర్వేషన్ వ్యవస్థ కోసం భారతదేశంలో ఎట్లా రిజర్వేషన్స్ ఏర్పడ్డాయి, వాటిని ఏ విధంగా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేకుండా పోయినాయి, ఆ అణగారిన వర్గాల ప్రజలు ఇప్పటికీ అదే స్థాయిలో ఉన్నారు, వాళ్ళకి ఎట్లాంటి సంక్షేమ ఫలాలు అందట్లేదు. వాటి విషయంలో పెద్దలకు చాలా అనుభవం ఉంది కనుక పెద్దలు దాని విషయంలో మాట్లాడి దానికి ఒక క్లుప్తంగా ఈ సమావేశం కోసం చెప్తారని చెప్పి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు రిజర్వేషన్లను ఎత్తేస్తాం, రిజర్వేషన్లు ఇప్పుడు దేశానికి అవసరం లేదు అని చెప్పి చౌకబారు మాటలు ఏదైతే మాట్లాడిండో, గత ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లను తొలగిస్తుందని చెప్పి దేశంలో మొత్తము తిరిగి ప్రచారం చేసిన రాహుల్ గాంధీ ఈరోజు ఏ మొహం పెట్టుకొని రిజర్వేషన్లు భారతదేశానికి అవసరం లేదు, మేము రిజర్వేషన్లను మేము ఎప్పుడైతే నెక్స్ట్ రాబోయే ప్రభుత్వము మాదే ఉంటుంది, మేము రాగానే రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఏదైతే ఆ మాటలు మాట్లాడిందో దానిపైన ఈరోజు రంగారెడ్డి జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న కంప్లీట్ సంపద ఒక్క పర్సెంట్ వాళ్ళ దగ్గర ఉందని చెప్పి అప్పుడు గ్రహించిన పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశ సంపదను అన్ని వర్గాల ప్రజలకు పంచాలి, అన్ని వర్గాల ప్రజలు ఈ దేశ సంపదను వాళ్ళు అందరూ అందరికీ అందే విధంగా చూడాలనే ముఖ్య ఉద్దేశంతో మన భారతదేశంలో రిజర్వేషన్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఆనాటి కాల పరిస్థితులను బట్టి కులం ఆధారితంగా, వర్గం ఆధారితంగా ప్రజలను అణగదొక్కి వాళ్ళను ఎటు కాకుండా చేస్తున్న సందర్భంలో వాళ్ళకు కూడా విద్య, అదేవిధంగా ఏదైతే రాజకీయ సామాజిక పరంగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించినట్టయితే వాళ్ళను కూడా ఒక స్థాయికి తీసుకురావచ్చు అని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి రిజర్వేషన్లను ప్రవేశపెడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఉన్నతికి పాటుపడకుండా ఇన్ని సంవత్సరాలు దళిత వర్గం పైన, అదేవిధంగా మైనారిటీ వర్గం పైన మీరు పెత్తనం చెలాయిస్తూ వీళ్ళు రాజకీయం చేస్తూ పోతూ ఈరోజు అదే రిజర్వేషన్ వ్యవస్థను మేము తీసేస్తాం, వీళ్ళు దళితులందరూ అభివృద్ధి చెందారు, వీళ్ళు వాళ్ళకు ఎట్లాంటి ఫలాలు అవసరం లేదని చెప్పి చెప్పడాన్ని మేము తీవ్ర ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం.